Audio Jungle.
Akshara news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కోడిమాల్య మండలం డబ్బు తిమ్మయ్యపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ డబ్బు రాధా గౌతమ్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, చత్రపతి శివాజీ మహారాజ్ అలాగే బతుకమ్మ తల్లి విగ్రహాలను కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ బుధవారం సాయంత్రం వేరువేరు చోట్ల ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ ఈ మూడు విగ్రహాలను ఆవిష్కరించిన సందర్భాన్ని వివరిస్తూ హిందూ ధర్మ రక్షకుడు, మొఘల్ చక్రవర్తుల అరాచక పాలన నుండి హిందూ ధర్మాన్ని రక్షించినటువంటి వీరుడు చత్రపతి శివాజీ మహారాజ్ మరియు భారత రాజ్యాంగ నిర్మాత, మనస్ఫూర్తి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే మన తెలంగాణ ప్రజల పవిత్రమైన బతుకమ్మ, ఈ ముగ్గురు మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ అందించి వారు ఏ లక్ష్యం కొరకు, ఏ ఆశయం కొరకు ఈ మహనీయులు తపన పడ్డారో ఆ స్ఫూర్తిని పొంది ఆ లక్ష్య సాధనతో మనమందరం ముందుండాలనే భావనతో ఈ విగ్రహాలను ఆవిష్కరించడం జరిగిందని అన్నారు. అలాగే చిరకాల వాంఛ అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని ఈ ఇరవై రెండో తేదీన ప్రత్యక్ష గ్రామ సర్పంచ్ డబ్బు రాధా గౌతమ్ రెడ్డి, ఎంపీటీసీ డబ్బు జగన్మోహన్ రెడ్డి, కోనాపూర్ సర్పంచ్ స్వామిరెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి, కోడిమాల్య మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు నాంపల్లి రాజేశం తదితరులు పాల్గొన్నారు.
జై అంబేద్కర్, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మకరుడు
ప్రతివాడికి హక్కుల జై భీమ్ జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. మనకై అవమానాలను భవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ
ఈరోజు చొప్పదండి నియోజకవర్గంలోని డబ్బు తిప్పే తిమ్మే పల్లిలో భారత రాజ్యాంగ నిర్మాత, పేదల ఆశాజ్యోతి, ఈ దేశానికి ఈ దేశ ప్రజలకు స్ఫూర్తి ప్రదాత, దిశానిర్దేశం చూపినటువంటి రాజ్యాంగ నిర్మాత, మనందరి ప్రియతమ నేత బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క విగ్రహావిష్కరణ, దాంతోపాటు హిందూ ధర్మ రక్షకుడు,
మీదికల్.
హిందూ సమాజాన్ని సంఘటితం చేసిన వ్యక్తి, మొఘల్ చక్రవర్తుల బారి నుంచి హిందూ ధర్మాన్ని కాపాడడం, హిందూ సమాజంలో స్ఫూర్తి చైతన్యాన్ని నింపినటువంటి వ్యక్తి చత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క విగ్రహం, అదేవిధంగా తెలంగాణ ప్రజల అతి పవిత్రమైనటువంటి పండుగ ఆ తల్లి బతుకమ్మ తల్లి విగ్రహావిష్కరణ, ఈ మూడు విగ్రహాల ఆవిష్కరణను చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్ సోదరుడు రాధా గౌతమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక గ్రామ ప్రజల యొక్క సహకారంతో అందరు కలిసిమెలిసి ఈ మూడు విగ్రహాలను ఈరోజు నా చేతుల మీదుగా ఆవిష్కరణ చాలా సంతోషం. తప్పకుండా ఈ మూడు కూడా ప్రధానమైన విగ్రహాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, చత్రపతి శివాజీ మహారాజ్ కానీ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీకమైనటువంటి బతుకమ్మ తల్లి కానీ, ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాలను అందరికీ అందించేందుకు ఒక దోహదపడేటువంటి స్ఫూర్తిదాయకమైన విగ్రహాలు కాబట్టి ఈరోజు ఆవిష్కరణ చాలా సంతోషం. మరి ప్రజలందరూ కూడా ఈ విగ్రహావిష్కరణ కాకుండా దాని ద్వారా స్ఫూర్తి పొంది ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం ఆ మహనీయులు తపన పడ్డారో, కష్టపడి పనిచేసినారో వారి ఆశయ సాధన కోసం మనందరం కృషి చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఇరవై రెండవ తారీఖు నాడు హిందువుల యొక్క చిరకాల వాంఛ, హిందువుల ఆరాధ్య దైవం, ఆదర్శ రాముడు, అందరి రాముడు, అందాల రాముడు, అయోధ్య రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రతి భారతీయుడు, ప్రతి హిందువులు కూడా తప్పకుండా చూసి తరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది అందరు కలిసిమెలిసి నిర్వహించుకున్న పండుగ. దేశవ్యాప్తంగా ప్రపంచం అంతా ఎదురుస్తున్నటువంటి పండుగ. ఇరవై రెండవ తారీఖు ఎప్పుడు వస్తుంది, స్వాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు కల్లారా చూడాలని చెప్పి అందరూ ఎదురుస్తున్న పండుగ. దయచేసి దీన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయకండి. ఈ అక్షింతల కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల కార్యకర్తలు, చివరకు ఒక ప్రాంతంలో ఒక ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తి కూడా రాముల వారి అక్షింతలు మేర్చుకొని తిరిగినటువంటి సందర్భాన్ని రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వివాదాస్పదం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరం కలిసి కలిసిమెలిసి ఈ పండుగను, ఈ మంచి ధార్మిక కార్యక్రమం విజయవంతం చేయాలని చేద్దామని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.